గ్లోబల్ ల్యాబ్ నువ్వెవడు అసలు?
నాయక్ సార్.
గ్లోబల్ ల్యాబ్ ఏంటి?
అంటే మన వాళ్ళు వచ్చారని చూపించడానికి వచ్చారు మా వాళ్ళు సార్.
మనవాళ్ళు ఎవరు? ఏ చూపించు?
వస్తున్నారు సార్, అందుకే వచ్చాను సార్.
ఇంకా రాలా?
సార్తో ఒకసారి మాట్లాడదాన్ని విజిట్ లక్ష్మీ సార్.
ఏ సార్తో మాట్లాడుతున్నావు? ఎవరండి నిన్ను పిలిపించినారు?
అంటే సార్ చెప్దామని వచ్చాను సార్.
ఏం చెప్పడానికి వచ్చావు?
మన పేషెంట్ వస్తున్నారు సార్, గ్లోబల్ ల్యాబ్ నుంచి లక్ష్మణ్ గారు వచ్చారు
అవుట్ పోస్ట్ పోలీసులు పిలవండి. ఎందుకు వస్తున్నారు రోజు అడుగు.
సార్. లక్ష్మణ్ లక్ష్మణ్ సార్ లక్ష్మణ్ సార్ పంపించారు సార్ గ్లోబల్ ల్యాబ్ నుంచి.
ఎందుకు వస్తున్నారు? రోజు వస్తున్నాను. ఎవడా లక్ష్మణ్? వాడు కింద పడితే డొల్లమంటాడు, డొల్లుతావా? దేగమంటాడు, దిగుతావా?
అదేం లేదు సార్, అదేం లేదు సార్.
బట్టలు తీసి తిరగమంటాడు, తిరుగుతావా? ఎందుకు పంపిస్తున్నాడు?
ఆరోగ్యశ్రీ అంటే ఆరోగ్యశ్రీ ఉందని చెప్తే
ఆరోగ్యశ్రీ ఏమైనా ఉంటే అక్కడ వస్తాయి మీకు.
ఓకే ఓకే
నువ్వెందుకు బెడ్లు ఎప్పుడు తిరగడం? ఎవరి తాలూకు అసలు?
లక్ష్మణ్ గారు పంపించారు
ఎవడా లక్ష్మణ్?
గ్లోబల్ ల్యాబ్
వాడెందుకు పంపిస్తాడు? వాడికేం పని ఇక్కడ? ఇంకెవరండి ఇట్లాంటి వాళ్ళు వస్తుంది? ఇంకెవరున్నారు ఇక్కడ? ఎవరు మీరు? ఎవరన్నా పీజీలు ఎవరండి ఇక్కడ? మెడికల్ పీజీలు ఎవరు? మీరు ఎవరన్నా పిలుస్తున్నారు? ఎవరన్నా టెస్టులు మీరు బయటికి రాస్తున్నారని మొన్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు అమ్మ నా బూతులు తిడుతున్నాడు. ఎందుకు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు? ఎవరో పిలుస్తారు, మీతో పాటు నిలబడి ఉన్నాడు ఆ డాక్టర్ కన్నా డాక్టర్ మొబైల్లో నిల్చున్నాడు అక్కడ.
లేదు సార్,
పిలిచామమ్మా, ఎవరున్నారు? ఎందుకు తిరుగుతున్నారు ఇట్లా మీరు?
రాలేదు సార్. సార్ పంపించారు సార్.
ఇప్పుడు ఎంత టైం అయింది? ఇప్పుడు పదకొండు పదకొండున్నర అయింది. అర్ధరాత్రి మీకేం పని? మీ ఇళ్లలో పని చేసుకోకుండా జనం మధ్య పడి దోపిడీ చేయడానికి వచ్చారా? ఇక్కడ మా ల్యాబ్లో ఉన్నాయి కదా, మీరెందుకు?
సార్ పంపించాను సార్.
సార్ పంపించడం కాదు, ఇక్కడ ఎవరో పిలిచారు, ఎవరు పిలిచారో చెప్పి నేను పంపిస్తాను.
లేదు సార్, సార్ వాళ్ళు ఎవరు
రోజు వస్తావా?
లేదు, నేను నాలుగు రోజులు లేను సార్. అందుకని అంటే అంతకుముందు
ఓకే, అంతకుముందు ఉండేవాడా? రోజుకు ఒకళ్ళు డ్యూటీ చేస్తారు ఇక్కడ, రోజుకు ఒకళ్ళు డ్యూటీ మీది.
లేదు సార్, సార్ పంపిస్తే వచ్చాను సార్. యాక్చువల్గా ట్వంటీ ఫోర్లో ఉంది సార్, అక్కడ ఉంటాను సార్.
నువ్వు ఎందుకు ఇక్కడ తిరుగుతున్నావు అని అడుగుతున్నాను.
సార్ పంపించారు.
ఎందుకు ఇటు చూస్తుంటే వాళ్ళ పేషెంట్ కళ్ళు చూసుకోక
సార్ పంపించారు కాదు, ఇక్కడ ఏదో డబ్బులు కాజేయడానికి వచ్చావు.
లేదు సార్,
ఆయన ఏందో కదులుతా అంటుంటే
ఏమండి, ఇతను ఏమన్నా బ్లడ్ శాంపిల్ ఇక్కడ ఎవరి దగ్గర తీసారా?
అసలు ఇటే ఆ పేషెంట్ ఏందో కదులుతా అటు చూసుకోమమ్మా.
ఎవరికైనా శాంపిల్స్ తీసావా?
తీయలేదు.
చెప్పు, నీ జేబులో ఉన్నాయి?
అది ఆయన ఆయన తాలూకేమో.
ఎంటీ ఉన్నాయి సార్, తీయలేదు.
నీ జేబులో ఎంటీ అండి పట్టుకొని తిరుగుతున్నావు.
ఇది వేరే ఆలోచిస్తుంది సార్, ఎంటీ ఉన్నాయి. లేదు సార్, ఎవరు తీయలేదు సార్.
ఇంకా జేబులో ఉన్నాయి?
ఇది ఏం లేదు సార్, తాళం వేస్తాను లేదు సార్, తాళం వేస్తాను సార్.
తీ పర్లేదు, ఇంకా అది ఉన్నాయి. జేబులో ఏమైనా ఉన్నాయా? ఇంకా
ఒకటే అదే తీస్తాను.
ఏది? ఇది ఎవరిది? ఎక్కడ తీశారు?
ఇది ఫైవ్ హండ్రెడ్ సార్.
ఇది ఎవరిదో కనుక ఎంత డబ్బులు ఇచ్చారు కనుక.